శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా.
నుంచి ఖచ్చితంగా రేపు పదమూడు పద్నాలుగు తేదీలో బుచ్చిరెడ్డిపాలెంలో జరుగు రాష్ట్ర స్థాయి టోర్నమెంట్ లో నెల్లూరు జిల్లా ఖచ్చితంగా మంచి ప్రతిభను కనపరిచి నెల్లూరు జిల్లానే మంచి ప్లేస్, ఫస్ట్ ప్లేస్ అమ్మాయిలు అబ్బాయిలు సాధిస్తున్నారు. ఈ సంవత్సరం కూడా అదేవిధంగా.
మంచిగా మీరా?
అట్లయితే మురళి ఏం కాదు, మూడు ఛాన్సులు మూడు సార్లు.
అదే అదే అదే.
చక్రే.
ఆంధ్ర
మళ్ళా.
ఈరోజు సంగం జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల హై స్కూల్ ప్లస్ క్రీడా ప్రాంగణం నందు నెల్లూరు జిల్లా సంబంధించి షూటింగ్ బాల్ జిల్లా అసోసియేషన్ ఆధ్వర్యంలో రేపు అనగా సెప్టెంబర్ పదమూడు, పద్నాలుగు, పదిహేను తారీఖుల్లో ఏదైతే బుచ్చిరెడ్డిపాళెం డిఎల్ఆర్ హై స్కూల్ ప్రాంగణంలో జరిగేటువంటి రాష్ట్ర స్థాయి షూటింగ్ బాలబాలికల పోటీలకు జిల్లా స్థాయి టీముని ఇక్కడ ఎంపిక జరుగుతూ ఉంది మన పాఠశాలలో. మరి అందరి విద్యార్థులు మన జిల్లా నుంచి నలుమూలల నుంచి విద్యార్థులందరూ కూడా సంగం ఉన్నత పాఠశాల క్రీడా ప్రాంగణం చేరుకోవడం జరిగింది. వారు అత్యంత క్రీడా స్ఫూర్తితో చాలా యాక్టివ్గా వారి యొక్క ఎంపికలకు సంబంధించి జరుగుతూ ఉన్నాయి. ఆ టీము మరింత ఉత్సాహంతో చక్కగా మరి మంచి ఎంపికలు జరిగి వీరు రాబోయేటువంటి ఇరవై రోజులు మంచి శిక్షణ తీసుకొని రాబోయేటువంటి జిల్లా రాష్ట్ర స్థాయి పోటీలలో మంచి క్రీడా స్ఫూర్తితో మన జిల్లాకు సంబంధించి పేరు ప్రఖ్యాతులు తీసుకురావాలని చెప్పి, ఆ విధంగా మన వ్యాయామ ఉపాధ్యాయ మిత్రులందరూ కూడా వారిని ఆ విధంగా ట్రైనప్ చేయాలని చెప్పి, ఆ విధంగా మన జిల్లాకు మంచి పేరు తీసుకురావాలని చెప్పి జిల్లా ప్రధాన కార్యదర్శి అయితేనేమి, అట్లాగే జిల్లా వ్యాయామ ఉపాధ్యాయులందరూ కూడా నేను రిక్వెస్ట్ చేస్తున్నా. అందరికి కూడా మరొకసారి క్రీడా అభినందనలు తెలియజేస్తూ ఉన్నాను. Thank you.
అందరికీ నమస్కారం. ఈరోజు సంగం జిల్లా ప్రజా పరిషత్ ఉన్నత పాఠశాల క్రీడా ప్రాంగణంలో సబ్ జూనియర్ జూనియర్ బాలబాలికల షూటింగ్ బాల్ నెల్లూరు జిల్లా టీమును ఎంపికలు నిర్వహించడం జరిగింది. ఈ ఎంపికలకు దాదాపు నెల్లూరు జిల్లా నుంచి అనేక మంది క్రీడాకారులు పాల్గొనడం జరిగింది. ఈ క్రీడల్లో, ఈ ఎంపికల్లో ఎవరైతే ప్రతిభ కల్పించిన క్రీడాకారులను జిల్లా టీంకి ఎంపిక చేయడం జరుగుతుంది. ఎంపిక కాబడినటువంటి క్రీడాకారులకు బుచ్చిరెడ్డిపాలెం జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల నందు ఇరవై రోజుల పాటు కోచింగ్ క్యాంపు నిర్వహిస్తారు. వీళ్ళు కోచింగ్ క్యాంపు నిర్వహించిన తర్వాత వచ్చే నెల పదమూడు పద్నాలుగు బుచ్చిరెడ్డిపాలెం డిఆర్ఆర్ ప్రభుత్వ ఉన్నత పాఠశాల క్రీడా ప్రాంగణంలో రాష్ట్ర స్థాయి షూటింగ్ బాల్ ఛాంపియన్షిప్ టోర్నమెంట్ నిర్వహించడం జరుగుతుంది. ఆ టోర్నమెంట్లో వీళ్ళందరూ కూడా పాల్గొంటారు. ఈ ఇక్కడ బుచ్చిరెడ్డి ఇక్కడ సంఘంలో జిల్లా స్థాయి క్రీడాకారులను ఎంపిక చేయడానికి మా పాఠశాల ప్రధానోపాధ్యాయులు గారు మంచి సహాయ సహకారాలు అందించారు. వారికి నెల్లూరు జిల్లా షూటింగ్ బాల్ అసోసియేషన్ తరఫున ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. Thank you.